నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Vallabhaneni వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఉన్న vallabhaneni vamsi ఇంటికి విజయవాడ పడమట పోలీసులు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్తున్నారు. ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి బెదిరించిన కేసుకు సంబంధించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి పలు సెక్షన్ల కింద ఆయన్ను అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. అసలు ఏంటి, ఏం కేసు, దళిత యువకుణ్ణి బెదిరించినటువంటి కేసు ఏంటి? ఈ కేసు డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వీడియో చాలా జాగ్రత్తగా వినండి. అరెస్టుకు ముందు రెండు రోజుల ముందు ఏం జరిగిందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. vallabhaneni vamsi టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు గన్నవరంలో. మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం వల్లభనేని వంశీయే. టీడీపీ ఆఫీసు మీద దాడి చేసి లోపలికి కొంతమందిని పంపించి అనుచరుల్ని, ఫర్నిచర్ను ధ్వంసం చేశారు, అద్దాలు ధ్వంసం చేశారు, ఆఫీసు బయట ఉన్నటువంటి కార్లు కూడా తగలబెట్టారు. ఆ సమయంలో ఎవరైతే ఆఫీసులో పనిచేసే ఉద్యోగి, ఎస్సీ యువకుడు, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సత్యవర్ధన్ కంప్లైంట్ ఇచ్చిన ఆధారంగా ప్రస్తుతం కేసు నడుస్తోంది. అసలు యాక్చువల్గా ఈ కేసు నమోదైన తర్వాత ఒక్కడుగు కూడా ముందుకు పడలేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో దాడి జరిగింది కాబట్టి కేసును పక్కన పెట్టేశారు. ఎవరి మీద కేసు నమోదు చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసు మళ్ళీ యాక్టివ్ అయిన పరిస్థితి ఉంది, విచారణ జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది అరెస్ట్ అయ్యారు. vallabhaneni vamsi ఈ కేసుకు సంబంధించే ఆయన ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నారు. ఇరవయో తారీఖు ముందస్తు బెయిల్కు సంబంధించి విచారణ కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో ఇరవయో తారీఖు ఎలాగూ ముందస్తు బెయిల్ క్యాన్సిల్ చేసేస్తే మళ్ళీ నా అరెస్టు జరుగుతుంది, ఈ కేసులో నేను అరెస్ట్ అవ్వక తప్పదు, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో చాలా కీలకమైన ఆధారాలు సంపాదించారు, ఇక నేను జైలుకు పోవాల్సిందే అని చెప్పి భయపడి vallabhaneni vamsi ఈ కేసు ఎవరైతే పెట్టారో అతని చేత ఈ కేసులో నా నాకు అసలు ఎలాంటి సంబంధం లేదని చెప్పి పెట్టినటువంటి కేసును అతని చేతే వాపస్ తీసుకుంటే ఈ కేసు నుంచి మనం బయటపడొచ్చు అని చెప్పి vallabhaneni vamsi ఒక ప్లాన్ గీశారండి. రెండు రోజుల ముందు ఏం జరిగిందంటే ఆ సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని కిడ్నాప్ చేసేశారు. కిడ్నాప్ చేసేసి vallabhaneni vamsi దగ్గరికి తీసుకొచ్చారు. నువ్వు కేసు పెట్టావు, ప్రస్తుతం ఇది నడుస్తోంది, కొన్ని అరెస్టులు కూడా జరిగాయి, మళ్ళీ ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి నువ్వు కేసును వాపస్ తీసుకోవాలని చెప్పి మెడ మీద కత్తి పెట్టి సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని బెదిరించి కత్తి పెట్టి వాపస్ తీసుకుంటావా లేదా, లేదు అంటే కనుక నువ్వు ప్రాణాలతో ఉండవు, నీ ఫ్యామిలీ ఉండదు, మొత్తం అందరినీ లేపేస్తామని చెప్పి లిటరల్గా అతన్ని బెదిరించారు. అప్పటికప్పుడు ప్రాణాలు కాపాడుకోవటానికి అతను కాముగా ఉండిపోయాడు. ఏం చేయలేని నిస్సహాయ స్థితి. కొంత డబ్బులు కూడా ఆయన చేతిలో పెట్టాడు.
కిడ్నాప్ చేసి బెదిరించేసి కేసు వాపస్ తీసుకుంటావా లేదంటే చస్తావా, నీతో పాటు నీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరూ మిగలరు అని చెప్పి బెదిరించి అతని చేత కేసు వాపస్ తీసుకునేలా ప్రయత్నం చేశారు. vallabhaneni vamsi గారు అప్పటికప్పుడు అతన్ని పంపిస్తలా, తన దగ్గర అట్టి పెట్టుకున్నాడు. ఒకరోజు నెక్స్ట్ డే కోర్టుకి తీసుకెళ్ళాడు తన కారులోనే vallabhaneni vamsi. కోర్టుకు తీసుకెళ్ళి లోపల మా మనుషులు ఉంటారు, వాళ్ళు చెప్పినట్టు నువ్వు కేసు వాపస్ తీసుకుంటున్నానని చెప్పు, వాళ్ళు ఎక్కడ సైన్ పెట్టమంటే అక్కడ పెట్టు, మొత్తం వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళిరాపో అని చెప్పి ఈయన బయట కారులో ఉండి సత్యవర్ధన్ని లోపలికి పంపించి కేసు విత్డ్రా సక్సెస్ఫుల్గా చేపించుకున్నారు. అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఒక వారం రోజుల పాటు ఇక్కడ ఉండొద్దు, వేరే ప్రాంతానికి వెళ్ళిపో, వైజాగ్ వెళ్తావా, వైజాగ్లో నా మనుషులు ఉన్నారు అని చెప్పి అతన్ని వైజాగ్కి పంపించేశాడు vallabhaneni vamsi. డబ్బులు ఇచ్చి ఈ కేసు విత్డ్రా చేయించుకోవటం, డబ్బులు అతని చేతిలో పెట్టడం, వెళ్ళిపో. మళ్ళీ ఈ విషయం ఎక్కడైనా చెప్తే, నేను బెదిరించాను కాబట్టే కేసు వాపస్ తీసుకున్నానని చెప్తే మళ్ళీ పరిస్థితులు చాలా సివియర్గా ఉంటాయి, చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి అని భయపెట్టి అతన్ని వైజాగ్ పంపించేశాడు. ఇక ఈ సత్యవర్ధన్ తల్లి వెతకడం ప్రారంభించింది. వీళ్ళ బంధువులు వీళ్ళందరూ వెతుకుతున్నారు, ఎక్కడికి పోయాడు నా కొడుకు, కనిపించట్లేదు, ఎవరన్నా ఏమన్నా చేశారా, ఇంటికి రాకుండా ఉండడు అని చెప్పి భయపడిపోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి సీసీ ఫుటేజీలు, కెమెరాలు అన్నీ తెప్పించుకుని చూస్తే వైజాగ్లో ఉన్నాడని తెలుసుకుని అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మొత్తం కాకేశాడు. vallabhaneni vamsi ఏ విధంగా బెదిరించాడు, కిడ్నాప్ చేశాడు తన మనుషులతో, మెడ మీద కత్తి పెట్టి ఏ విధంగా బెదిరించాడు, కేసు వాపస్ తీసుకునేలా ఏం మాట్లాడాడు అవన్నీ కూడా పోలీసులకు చెప్పాడు. ఈ నేపథ్యంలో ఒక ఎస్సీ యువకుడిని ఇంత దారుణంగా బెదిరించి కిడ్నాప్ చేసిన దానికి పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి ఆయన ఉంటున్నటువంటి ఇంటికి వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్ళిన పరిస్థితి. అంటే విజయవాడలో గన్న గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద చాలా భయానకంగా తన మనుషులను పంపించి దాడి చేయించడం ఒక పెద్ద నేరం అయితే, ఆ నేరం నుంచి తప్పించుకోవటానికి, ఆ కేసు నుంచి బయటపడటం కోసం ఒక దళిత యువకుడిని బెదిరించి కిడ్నాప్ చేసి దాడి చేసి నీతో పాటు నీ ఫ్యామిలీ కూడా లేకుండా చేస్తామని చెప్పి ఇంత దారుణంగా ప్రవర్తించి అతని చేత కేసు విత్డ్రా చేసుకున్నాడంటే ఇది దానికంటే పెద్ద నేరంగా చూ చూడాల్సినటువంటి పరిస్థితి. తప్పు మీద తప్పు చేశాడు. ఒక తప్పు కప్పిపుచ్చుకోవటానికి మరొక పెద్ద తప్పు చేశాడు vallabhaneni vamsi. ప్రస్తుతం పోలీసులు విజయవాడకి తీసుకొస్తున్నారు, మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. ఇక మ్యాజిస్ట్రేట్ కూడా, జడ్జి కూడా రిమాండ్ విధిస్తారు తప్పనిసరి పరిస్థితిగా. ఎందుకంటే అతనికి సంబంధించి అంత క్లియర్ కట్గా ఎవిడెన్స్లు పోలీసులు సంపాదించారు. ఏ విధంగా కిడ్నాప్ చేశాడు, ఎక్కడికి తీసుకుపోయాడు, తర్వాత డబ్బులు ఇచ్చి ఎక్కడికి పంపించాడు, ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్లో చాలా భద్రంగా ఉన్నాయి. ఆ సత్యవర్ధన్ అనేటువంటి యువకుడు కూడా ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టు క్లియర్గా వాంగ్మూలం ఇచ్చాడు. కాబట్టి ఈ ఆధారాలన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేయబోతున్నారు.
వెంటనే జడ్జి ముందు ఈ ఆధారాలు పెడితే vallabhaneni vamsi arrest అవుతాడు. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించి కొన్ని కీలకమైన సెక్షన్లు కూడా vallabhaneni vamsi మీద పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా ఏ సెక్షన్స్ పెట్టారన్నది. బిఎన్ఎస్ సెక్షన్స్ బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం వన్ ఫార్టీ ఆఫ్ వన్, తర్వాత three zero eight, three fifty one section, అలాగే read with three of five, ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి విజయవాడకు తీసుకెళ్లారు పోలీసులు. ప్రస్తుతం ఈ కేసులకు సంబంధించి పూర్తిగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ సెక్షన్స్ రుజువైతే పది సంవత్సరాలకు తగ్గకుండా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది vallabhaneni vamsi. తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి కేసుకు సంబంధించి ఆల్రెడీ జరుగుతుంది. దాంతోపాటు ఎస్సీ యువకుడిని కూడా బెదిరించినటువంటి దాడి చేసినటువంటి కేసు ఉంది కాబట్టి ఇంకా చాలా సివియర్గా ఈ సెక్షన్స్ అన్నీ కూడా అప్లై అయ్యే పరిస్థితి ఉంటుంది. పది సంవత్సరాలకు తగ్గకుండా జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే కాదు, చాలామంది అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేపించినటువంటి కేసులు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల భూముల కబ్జాకు సంబంధించిన కేసులు ఉన్నాయి. పట్టిసీమ దగ్గర నుండి మట్టిని అక్రమంగా తవ్వుకున్నటువంటి పరిస్థితికి సంబంధించి కేసు కూడా ఉంది. సో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నమోదయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇంకా బాధితులు ఒక్కొక్కళ్ళుగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి vallabhaneni vamsiకి వ్యతిరేకంగా అప్పుడు జరిగినటువంటి అక్రమాల మీద, ఆయన చేసిన దౌర్జన్యాల మీద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కసారి జైలు లోపలికి వెళితే ఇప్పట్లో రావటం కష్టం. చాలామంది వైసీపీ నాయకులే మాట్లాడుకుంటున్నారు, vallabhaneni vamsi చాలా దుర్మార్గంగా ప్రవర్తించాడు, చాలా మితిమీరి ప్రవర్తించిన పరిస్థితి ఉంది, కాబట్టి ఆయన పాపం పండిందని చెప్పి సొంత వైసీపీ వారి పార్టీకి సంబంధించిన నాయకులే మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. చాలా క్లియర్గా ఆధారాలు పోలీసులు సంపాదించారు. అవన్నీ కూడా జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్ విధించే పరిస్థితే కనిపిస్తున్న సమాచారం మనకు వస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. ఆ పరిణామం మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel.